వెళ్ళిపోతున్న ఆనందిని ఆపి క్షమాపణ చెప్పిన ఆదిత్య, అలేఖ్య చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన శ్రీను. అసలు ఇదంతా ఎలా జరిగింది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆనంది అయితే ఆదిత్య కోసం చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఆదిత్య గారు మీరు నన్ను అర్థం చేసుకోకుండా ఎందుకు ఇలా చేశారు? మీకు నా మీదున్న నమ్మకం ఇదేనా? ఇదేనా నేనంటే మీ మనసులో ఉన్న ఇష్టం అంటూ ఇక ఆనంది అయితే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సునంద్ అయితే ఆనంది దగ్గరికి వచ్చి, నువ్వు బాధపడకు ఆనంది, ఖచ్చితంగా ఆదిత్య నిన్ను అపార్థం చేసుకోడు, నిన్ను అర్థం చేసుకుంటాడు, నువ్వు బాధపడకు, నేను చెప్తున్నాను కదా, వాడు ఖచ్చితంగా తిరిగి వస్తాడు అంటూ సునంద్ అయితే చెప్పంగానే అప్పుడే ఇక చైతన్య అయితే వస్తాడు. వదిన నువ్వు బాధపడొద్దు, అన్నయ్య మనస్తత్వం నాకు తెలుసు కదా, అలేఖ్యకి అలా జరగడంతో నీ స్వార్థంతో అలా చేసావేమో అన్న కోపంతో వెళ్ళిపోయాడు తప్ప నిజ నిజాలు తెలిసిన రోజు ఖచ్చితంగా నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్తాడు. తన తప్పంటూ తెలుసుకున్న రోజు ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటాడు వదిన, నువ్వు బాధపడకు అంటూ చైతన్య కూడా చెప్తూ ఉంటాడు. ఇంతలో అప్పుడే ఆదిత్య అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఆనందితో మాట్లాడకుండా మౌనంగా లోపలికైతే వెళ్ళిపోతాడు. అది చూసిన సునంద ఆనంది ఇద్దరూ కూడా, ఇదేంటత్తయ్య ఆయన ఇంటికి వచ్చారని సంతోషపడాలా, లేకపోతే నాతో మాట్లాడకుండా మౌనంగా అలా వెళ్ళిపోయారని బాధపడాలా, ఏమీ అర్థం కావడం లేదు అత్తయ్య, నేను ఏ తప్పు చేశానని ఆదిత్య గారు నాకు ఇంత శిక్ష వేశారు అత్తయ్య అంటూ ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆనంది బాధపడడం చూసిన సునంద్ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను అయితే ఆనంది ఫోన్కి అయితే ఫోన్ చేస్తాడు. ఇక ఆ ఫోన్ అయితే సునంద్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మాడి ఎలా ఉన్నావు అమ్మాడి అంటూ అనంగానే, నువ్వు చేసిన పనికి చావాలో బ్రతకాలో తెలియక ఏడుస్తుంది అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి అమ్మా నువ్వు అనేది అంటూ అడుగుతూ ఉంటాడు శ్రీను అయితే. ఏంటా నువ్వు అలేఖ్య మెడలో తెలియకుండా తాళి కట్టావు, కానీ ఆ నింద ఆనంది మీద పడింది. తన స్వార్థం కోసం ఇంకో ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలి అనుకుంది ఆనంది. అలాంటి ఆనంది నాకు భార్యగా అవసరం లేదు, పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పు అంటూ ఆదిత్య నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యమంటావు? నీ అమ్మాడి జీవితం కోసమే అలేఖ్య మెడలో తాళి కట్టానని నువ్వంటున్నావు. తన స్వార్థం కోసం ఆడపిల్ల జీవితాన్ని బలిపెట్టిందని ఆదిత్య అంటున్నాడు. ఇప్పుడు ఎటు న్యాయం చెప్పమంటావు? నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా ఆనంది జీవితమే బలైపోయేలా ఉంది. మేము ఎంత సర్ది చెప్పినా ఆదిత్య వినడం లేదు. మమ్మల్ని ఏం చెయ్యమంటావు?
ఇప్పుడు ఆనంది గనక పుట్టింటికి వచ్చే పరిస్థితి వస్తే దానికి ముమ్మాటికి కారణం మాత్రం నువ్వే అవుతావు అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. లేదమ్మా, అలా ఎప్పటికీ జరగడానికి వీల్లేదు. మా అమ్మాడి సంతోషంగా ఉండాలని, తన కాపురం ఆనందంగా ఉండాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను తప్ప నేను తీసుకున్న నిర్ణయం కారణంగా అమ్మాడి జీవితం నాశనమైపోతుంది అంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను? తన కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా వెనకాడనమ్మా. ఇప్పుడు నేను ఏం చెయ్యాలో చెప్పండి, మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ అనంగానే నువ్వు చేసిన పని ఆనందికి సంబంధం లేదని ఆదిత్య ముందు నిరూపించాలి, అప్పుడే ఆదిత్య అయితే నమ్ముతాడు అంటూ సునంద అయితే చెప్తుంది. నేను ఎలాగైనా నిరూపిస్తానమ్మా అంటూ ఇక శ్రీను అయితే సునందతో చెప్పి ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? అమ్మాడి కాపురం చక్కబడాలి అంటే నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? మూడుగల్ల స్వామి, దీనికి నాకు నువ్వే దారి చూపించాలి. అమ్మాడి నిన్ను చిన్నప్పటి నుంచి వేడుకుంటుంది కదా, నిన్నే చిన్నప్పటి నుంచి పూజిస్తుంది కదా, నువ్వే నాకు ఏదోటి మార్గం చూపించు. అమ్మాడి ఏ పాపం తెలియదో, అమ్మాడికి ఎలాంటి అన్యాయం జరగదో, తన కాపురాన్ని నిలబెట్టే బాధ్యత నీ మీదే వేస్తున్నాను స్వామి, నువ్వే ఏదోటి దారి చూపించు అంటూ శ్రీను అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఎలాగైనా ఆదిత్య బాబు ముందు నిజాన్ని బయట పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య అయితే ఇక ఇంట్లోంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. తన లగేజ్ అయితే తీసుకుని బయటికి వస్తాడు. ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, అదేంటండి మీ లగేజ్ తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు అంటూ అనంగానే, నేను నా ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోతాను, నువ్వెలాగో ఇంట్లోనే ఉంటావు కదా, ఇంట్లోంచి వెళ్ళవు కదా, నేనే వెళ్ళిపోతాను, నిన్ను బయటికి పంపించేశానన్న నింద నాకెందుకు, నేనే బయటికి పోతాను అంటూ అనంగానే, అదేంటండి మీరు బయటికి వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నారు, ఒక్కసారి నేను చెప్పేది వినండి, నా తప్పు లేదని నేను చెప్తున్నాను కదా అంటూ అనంగానే, లేదు నువ్వు ఎంత చెప్పినా నేను నమ్మను, నీ స్వార్థంతో అలేఖ్య జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్న నువ్వు ఏం చెప్పినా నేను నమ్మను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. సరే, మీకు నా మీద అంత నమ్మకం లేనప్పుడు, మీరు నేను ఇంట్లో ఉంటే ఉండలేను అన్నప్పుడు నేను ఇక్కడ ఎందుకు ఉండాలి? వెళ్ళవలసింది మీరు కాదు, నేనే వెళ్ళిపోతాను, నేనే మీకు దూరంగా వెళ్ళిపోతాను, మీ తప్పు తెలుసుకున్న రోజు నా కోసం రండి అంటూ ఆనంది అయితే బాధపడుతూ ఇక తన లగేజ్ తీసుకుని బయటికైతే వెళ్తుంది. ఇంతలో ఇక అప్పుడే ఆదిత్య ఫోన్కి శ్రీను అయితే వీడియో పంపిస్తాడు. ఇక ఆనంది తప్పు లేదని గుడిలో ఉన్న సీసీ ఫుటేజ్ చూసి, ఇక మరొక వైపు అలేఖ్య గుడిలో మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఆదిత్య అయితే తన ఫోన్లో చూస్తాడు. ఇక జీవనతో తను మాట్లాడే ప్రతి మాట కూడా ఆదిత్య అయితే వింటాడు. అప్పుడే జీవనని పిలిచి జీవన చెంప పగలగొట్టి, నిజం చెప్పు, తమ్ముడు భార్యవైనా నీ మీద చేయి చేసుకోవలసి వచ్చింది అంటే నువ్వు ఎంత దారుణంగా దిగజారిపోయావో ఒక్కసారి అర్థం చేసుకో, నిజం చెప్పు, అలేఖ్యతో చేతులు కలిపి ఇదంతా చేసింది నువ్వే కదా అంటూ అనంగానే, నన్ను క్షమించండి బావగారు, ఏదో అలేఖ్య మీకోసం ఆరాటపడుతుందన్న ఒకే ఒక కారణంతో మీకు తనకి పెళ్లి జరగాలని నేను ఇదంతా చేశాను. అక్కడ పెళ్లి విషయంలో ఆనందికి సంబంధం లేదని నాకు తెలుసు, అలేఖ్యకి తెలుసు. కానీ ఈ విషయం అడ్డు పెట్టుకుని అలేఖ్య మీకు దగ్గరవ్వాలని ప్రయత్నించింది. తను మిమ్మల్ని ప్రేమిస్తుంది, మీరు లేకపోతే చచ్చిపోతానంటుందన్న ఒకే ఒక్క కారణంతో తప్పనిసరి పరిస్థితిలో తనకి సహాయం చేయడానికి ఒప్పుకున్నాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు, నన్ను క్షమించండి అంటూ అనంగానే ఇంతలో అప్పుడే అలేఖ్య అయితే బయటికి వస్తుంది. ఏంటి ఆదిత్య, లగేజ్ తీసుకున్నావు, వెళ్ళిపోతున్నావా? నీతో పాటు నేను కూడా వచ్చేస్తాను, నువ్వు లేని ఇంట్లో నేను కూడా ఉండలేను, నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను అంటూ అలేఖ్య అనంగానే అప్పుడే ఇక ఆదిత్య అయితే అలేఖ్య చెంప కూడా పగలగొడతాడు. నువ్వు అసలు మనిషివేనా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నా ఆనందిని నాకు దూరం చెయ్యాలని చూస్తావా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నిన్ను చేరదీసి నీకు యాక్సిడెంట్ అయినప్పుడు నిన్ను ఒక పసిపాపలా దగ్గరుండి ఒక తల్లిలా లాలించిందే, అలాంటి ఆనంది మంచితనాన్ని మర్చిపోయావా? అయినా నువ్వు మర్చిపోగా పోయింది, నేను కూడా తన గురించి అన్నీ తెలిసి నేను కూడా అపార్థం చేసుకున్నానే. నిన్నని ఏం లాభం, నా తప్పు నేను తెలుసుకోలేకపోయాను. ఆనంది గురించి తెలుసు కూడా నేను అపార్థం చేసుకున్నాను, నీ మాయ కారణంగా తనని నిందించాను అంటూ ఆదిత్య అయితే బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడైనా ఆనందిని తీసుకురావాలి అంటూ ఆదిత్య అయితే కంగారు కంగారుగా బయటికి వెళ్తాడు. ఇంతలో వెనకాలే అలేఖ్య కూడా వెళ్ళిపోతుంది. ఆగు ఆదిత్య అంటూ. ఇంతలో ఆనంది అయితే ఏడుస్తూ బయటే ఉన్న కారు దగ్గర అయితే నుంచుని ఉంటుంది. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి అమ్మా నాయనికి ఏం చెప్పాలి? నీ అల్లుడు నన్ను వెళ్ళిపోమన్నాడని చెప్తే వాళ్ళు తట్టుకోగలరా? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటూ బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి, నన్ను క్షమించు ఆనంది, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోవడానికి వీల్లేదు. నీ పట్ల నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ తప్పు లేకపోయినా నిన్ను నిందించాను. నన్ను క్షమించు. నువ్వు వెళ్ళిపోతే నేను బ్రతకలేను అంటూ ఆనందిని ఆదిత్య అయితే ఆపుతాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే అదేంటి, తను తప్పు చేసింది, నువ్వు ఎందుకు తనని క్షమిస్తున్నావు అంటూ అనంగానే అప్పుడే శ్రీను అయితే వచ్చి అలేఖ్య చెంపైతే పగలగొడతాడు. మమ్మాడి ఎప్పటికీ తప్పు చెయ్యదు, తను తప్పు చేసింది అంటే చంపేస్తాను. అయినా నువ్వు ఇంకా వీళ్ళింటి దగ్గర ఉండడం ఏంటి? నువ్వు నా భార్యవి, నువ్వు మెడలో తాళి ఉంచుకున్నా ఉంచుకోకపోయినా నేను నీ మెడలో తాళి కట్టాను కాబట్టి నువ్వు నా భార్యవే. నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు. నువ్వు నా భార్యవయ్యుండి పరాయి వాళ్ళ భర్తని కోరుకోవడం ఎంత తప్పో నీకు తెలీదా అంటూ ఇక శ్రీను అయితే అలేఖ్యకి వార్నింగ్ ఇస్తాడు. నువ్వు ఇక్కడ ఉండడానికే వీల్లేదు, నువ్వు ఇక్కడ గనక ఉంటే అందరినీ తీసుకువచ్చి నీ పరువు తీసేస్తాను అంటూ ఇక శ్రీను అయితే అలేఖ్య చెంప పగలగొట్టి వార్నింగ్ ఇచ్చేసరికి అలేఖ్యకి ఏం చెయ్యాలో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితిలో అయితే పడిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.